నమస్తే, M NEWS కు స్వాగతం. అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామమందిరంలో ఈ నెల ఇరవై రెండున జరగబోయే బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని అదే రోజున పిల్లలు, పెద్దలతో సహా వేలాది మంది రామభక్తులతో పిఠాపురంలో శోభాయాత్రను అత్యంత ఘనంగా నిర్వహించనున్నట్లు శోభాయాత్ర నిర్వాహకులు దువ్వా వెంకటేశ్వరరావు, సురేంద్రదత్తు పేర్కొన్నారు. పిఠాపురం మహారాజకోట ఆవరణలో గల సంతోషిమాత ఆలయం వద్ద శోభాయాత్రకు సంబంధించిన కరపత్రాలు, గోడ పత్రికలను వెంకటేశ్వరరావు, సురేంద్రదత్తు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఇరవై రెండున మధ్యాహ్నం నుంచి జరిగే ఈ శోభాయాత్రలో ప్రతి హిందువు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాల హిందువుల కల అయోధ్యలో రామ ప్రతిష్ఠ. ఈ కళ నేటితో సాకారమైంది. ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండున్నరకి అయోధ్యలో స్వామివారి యొక్క బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ఈ సందర్భంగా యావత్ మంది హిందువులందరికీ కూడా శ్రీ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాల హిందువుల కల అయోధ్యలో రామ ప్రతిష్ఠ. ఈ కళ నేటితో సాకారమైంది. ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండున్నరకి అయోధ్యలో స్వామివారి యొక్క బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. ఈ సందర్భంగా యావత్ మంది హిందువులందరికీ కూడా శ్రీ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కూడా వందల లక్షల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ రోజు బాలరాముడు ప్రతిష్ఠ అనంతరం ఇప్పటికే మన ఇంటికి వచ్చిన రామక్షంతల్ని మన శిరస్సుపై కుటుంబ సభ్యులందరితో కూడా ధరించాలి. ఆ రోజు సాయంత్రం ప్రతి ఇంటికాడ కూడా రామజ్యోతులు వెలిగించుకోవాలి. ఐదు వందల సంవత్సరాల ఏళ్లలో ఎంతో మంది లక్షలాది మంది హిందువుల యొక్క బలిదానం నేటి అయోధ్య. వాళ్ళందరి యొక్క ప్రాణత్యాగాలకి నేడు సాకారమై వాళ్ళందరి యొక్క ప్రాణత్యాగాలు నేడు ఫలితాన్ని ఇచ్చాయి. వాళ్ళందరి యొక్క ఆత్మ ఈ రోజుతో శాంతిస్తుంది. ప్రత్యేకంగా మోడీ గారికి హిందువులందరి తరపున కూడా ప్రతి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఆలయాన్ని నిర్మించినందుకు. ఈ సందర్భంగా మన పిఠాపురంలో ఆ రోజు ఇరవై రెండవ తారీఖున సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు భారీ ఎత్తున రామరాజ్య శోభయాత్ర ఉంటుంది. కాబట్టి యావన్ మంది హిందువులు, మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా కలిసి రామనామాన్ని జపిస్తూ ఆ రాములి వారి యొక్క ఆశీర్వాదాన్ని మన అందరం కూడా పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని జరిపించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా యావత్ మంది హిందువులందరినీ కోరడం జరుగుతుంది. ప్రత్యేకంగా అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ శ్రీ రామరాజ్య శోభయాత్ర. జై శ్రీరామ్, జై భారత్, జై గోమాత.
జై శ్రీరామ్. నాడు త్రేతాయుగంలో జరిగిన శోభ నేడు కలియుగంలో మనందరికీ ఇరవై రెండవ తారీఖు ఈ నెల ఇరవై రెండవ తారీఖున సోమవారం అయోధ్య రామచంద్ర ప్రభువుల ప్రతిష్ట ఘనంగా జరగబోతుంది లోక కళ్యాణం కోసం. ఈ సందర్భంగా పిఠాపురం పాదగయ క్షేత్రం దగ్గర మూడు గంటలకి శోభయాత్ర పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ పాల్గొనే విధంగా ఏర్పాటు చేయడం అయింది. ఈ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామివారి అయోధ్య రామచంద్ర ప్రభువుల ఆశీర్వాదం అందరికీ లభించాలని కోరుతూ జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.